Hello friends, welcome back to our channel. Bharat పొరుగు దేశాలైన చైనా, పాకిస్తాన్ కీలక నిర్ణయం తీసుకున్నాయి. చైనా పాకిస్తాన్ ఆర్థిక నడువ సిపిఈసి ప్రాజెక్టును ఆఫ్ఘనిస్తాన్ వరకు విస్తరించడానికి అంగీకరించాయి. బీజింగ్లో జరిగిన మూడు దేశాల త్రైపాక్షిక సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు ఇస్లామాబాద్లోని పాక్ విదేశాంగ కార్యాలయం ఓ ప్రకటన విడుదల చేసింది. పాకిస్తాన్ ఉప ప్రధాని, విదేశాంగ మంత్రి ఇషాక్ ధార్, చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీ, ఆఫ్ఘనిస్తాన్ తాత్కాలిక విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ బీజింగ్లో అనధికారిక త్రైపాక్షిక సమావేశం నిర్వహించారు. ఈ క్రమంలో చైనా పాకిస్తాన్ ఆర్థిక కారిడార్ను ఆఫ్ఘనిస్తాన్ వరకు విస్తరించాలని నిర్ణయించారు. అలాగే మూడు దేశాల అగ్రనాయకులు త్రైపాక్షిక సహకారాన్ని మరింత పెంచుకోవడానికి అంగీకరించాయి. పాక్ పీఓకేలోని ఉగ్రవాద స్థావరాలే టార్గెట్గా భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టిన తర్వాత పాక్ విదేశాంగ మంత్రి ఇషాక్ ధార్ తొలి చైనా పర్యటన ఇదే కావడం గమనార్హం. మూడు రోజుల పర్యటన నిమిత్తం ఆయన చైనా వెళ్లారు. ఈ క్రమంలో బీజింగ్లో జరిగిన త్రైపాక్షిక సమావేశంలో పాల్గొన్నారు. పాకిస్తాన్, చైనా, ఆఫ్ఘనిస్తాన్ ప్రాంతీయ శాంతి, స్థిరత్వం, అభివృద్ధి కోసం కలిసి నడుస్తాయని థార్ ఎక్స్లో పోస్ట్ చేశారు. ముగ్గురు నాయకులు కలిసి ఉన్న ఫోటోను షేర్ చేశారు. ముగ్గురు విదేశాంగ మంత్రులు ప్రాంతీయ భద్రత, ఆర్థిక అనుసంధానాన్ని ప్రోత్సహించడానికి త్రైపాక్షిక సమావేశాన్ని కీలకమైన వేదికగా అభివర్ణించారు. విదేశాంగ మంత్రులతో మరో సమావేశాన్ని కాబూల్లో నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నారు. దౌత్య సంబంధాలు కొనసాగించడం, కమ్యూనికేషన్లు బలోపేతం చేసుకోవడం, వాణిజ్యం, మౌలిక సదుపాయాలు అభివృద్ధి వంటివే కీలకమైనవి. వీటిని గుర్తించే చర్చించారు. బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ సహకారాన్ని మరింత పెంచడానికి చైనా పాకిస్తాన్ ఆర్థిక కారిడార్ను ఆఫ్ఘనిస్తాన్ వరకు విస్తరించడానికి అంగీకరించారు. ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడానికి ఈ ప్రాంతంలో స్థిరత్వం, అభివృద్ధిని పెంపొందించడానికి ఉమ్మడిగా కృషి చేస్తామని ముగ్గురు నాయకులు ప్రకటనలో పేర్కొన్నారు. కాగా అరవై బిలియన్ డాలర్లతో చేపట్టిన సిపెక్ను భారత్ తీవ్రంగా వ్యతిరేకిస్తూ వస్తోంది. ఈ ప్రాజెక్టులో పాక్ ఆక్రమిత కశ్మీర్ భూభాగం కూడా ఉండటం అందుకు ప్రధాన కారణంగా చెప్పాలి. భారతదేశం సిపెక్ విస్తరణపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తోంది. ఈ ప్రాజెక్ట్ పాక్ ఆక్రమిత కశ్మీర్ ద్వారా వెళుతుండటంతో భారత భూభాగ సార్వభౌమత్వాన్ని ఉల్లంఘిస్తున్నదిగా భారత్ భావిస్తోంది. అంతేకాక ఈ ప్రాజెక్టును ఆఫ్ఘనిస్తాన్ వరకు విస్తరించాలన్న నిర్ణయం భారత వ్యూహాత్మక ఆందోళనకు మరింత బలం చేకూర్చింది. ప్రాంతీయ ప్రయోజనాలను కాపాడేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. ఈ ముగ్గురు దేశాల మధ్య ఏర్పడుతున్న తాజా సహకారం భవిష్యత్తులో దక్షిణాసియా రాజకీయం మరియు ఆర్థిక సంబంధాలను ప్రభావితం చేయొచ్చని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా China Belt and Road Initiative బీఆర్ఐలో ఆఫ్ఘనిస్తాన్ భాగస్వామ్యంతో ఆ దేశానికి మౌలిక సదుపాయాలు, ఉద్యోగ అవకాశాలు, వాణిజ్య మార్గాల్లో కొత్త అవకాశాలు ఏర్పడే అవకాశం ఉంది. అయితే ఈ ప్రాంతంలో స్థిరత మరియు భద్రత చైనా, పాక్, ఆఫ్ఘనిస్తాన్ కోసం అత్యంత కీలక అంశాలు కావడంతో ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఉమ్మడి చర్యలు తీసుకోవాల్సిన అవసరాన్ని కూడా ఈ సమావేశం స్పష్టంగా చూపించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.